అనంతపురం జిల్లా యాడికి మండలం బోయరెడ్డిపల్లిలోని సిమెంట్ కర్మాగారంలో మృతి చెందిన కార్మికుడి కుటుంబాన్ని తెలుగుదేశం నేత జేసీ ప్రభాకర్ రెడ్డి పరామర్శించారు. కార్మికుడి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కర్మాగారంలో తరచూ కార్మికులు మృతి చెందడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. మృతుడి భార్యకు 30 లక్షల రూపాయలు పరిహారం, ఉద్యోగం కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు.
కాదు, అదానీ కాదు, సర్దుకొని పోతున్నారు. ఇటు పెద్ద పెన్న పైన పెన్న అయితే నిలబడింది. ఇప్పుడు క్లింకర్ పంపిస్తున్నారు. అదానీ వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడినాక మామూలుగా అయితే 20 లక్షల కన్నా ఎక్కువ, లేదంటే మామూలు కోర్టు గీటికి పోమంటారు. అవన్నీ అవసరం లేదని చెప్పి 30 లక్షలు ఆ అమ్మాయికి కాంపెన్సేషన్ వస్తుంది. ఆ అమ్మాయి దాంట్లోనే టీచర్, అట్లా దాన్ని పర్మనెంట్ చేస్తా. కాంపెన్సేషన్ లో ఉన్నారు, పర్మనెంట్ కాదు, ఈఎస్ఐ కింద ఉంటారు కాబట్టి నెల నెల ఒక 10,000 అంటే అమ్మాయికి పెన్షన్ మాదిరి వస్తుంది. ఒకవేళ ఎక్కువ రావచ్చేమో కానీ 10,000 అయితే వస్తుంది. అంతా వచ్చి రెచ్చగొడతా అంటారు, రెచ్చగొడితే ఏమి రాదు. నష్టపోయినారు వాళ్ళు. ఇంకా ఇద్దరు ఉన్నారు చావు బతుకుల్లో, హాస్పిటల్ ఉన్నారు, ఇద్దరికి ఏమీ తగలే. అది దురదృష్టకరం. అదే అమ్మాయి 2 ఎకరాలు ఆడ ఇమ్మని అడిగింది కిష్టిపాడులో. తప్పకుండా గవర్నమెంట్ భూమి ఉంటే వాళ్ళుగా చూపిస్తే ఖచ్చితంగా దాన్ని కూడా ఎంఆర్ఓకి చెప్పి కలెక్టర్ చెప్పి ఇప్పిస్తాం. ఈ దాన సంస్కారం దానికి 1 లక్ష రూపాయలు ఇస్తాడు. ఆల్రెడీ అశ్విత్ రెడ్డి ఇండస్ట్రియల్ మినిస్టర్ తో మాట్లాడినాడు. ఇంకా 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు వచ్చేటట్టుగా. ఇవైతే ఇప్పుడు నేను చెప్పినట్టు తప్ప చూతుగా జరుగుతాయి. లేని పక్షంలో నేను ఇస్తాను.